రోజు అల్లం తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు అల్లం తింటే ఏంట్రా బాబు అని చాలామంది అనుకోవచ్చు. కానీ రోజు అల్లం తినటం వలన అంటే కూరల్లో కానీ, టిఫిన్స్లో కానీ, టీలో కానీ కీళ్ళ నొప్పులు, మంట వంటివి తగ్గుతాయి. పొట్టలో అనవసరంగా ఉన్న యాసిడ్లు పరిష్కారం లభిస్తుంది. రోజు అల్లం తీసుకుంటే క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. గ్యాస్ట్రో ఇంటెస్టినల్ వంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. గర్భంతో ఉన్న వారిలో ఉదయాన్నే వచ్చే నీరసం తగ్గుతుంది, తలనొప్పి తగ్గుతుంది, శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును తగ్గించుతుంది, మెటబాలిజం సరిగా పనిచేస్తుంది. అనేకమైన లాభాలు ఉండటం వలన ప్రతిరోజు కూడా నిత్యం మనిషి తినే ఆహార పదార్థాల్లో అల్లం మిస్ అవ్వకుండా చూసుకుంటే చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు తెలియపరుస్తూ ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా V twenty five news channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ చేయండి.